కెమెరామ్యాన్ అతిథితో Radha Manohar Das in Vande Bharat train. Okay, మంత్రం చెప్పు, నమస్కారం పెట్టు. కార్డు మీద మంత్రం ఉంది, ఆమెకి ఇచ్చాను. అది నీకు తెలుగు రాదేమో, ట్రై చేద్దామా? రెడ్ కలర్ హరే కృష్ణ చదువు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే.
యాహ, ఎవడరా ఎవడరా చెప్పింది నీకు రాదని చెప్పి. అతిథి తోపు, దమ్ముంటే ఆపు. మనం తీసుకుందాం స్నాప్. ఆ బుక్ చదవాలి రేపు. ఓకే, ఆ బుక్ పేరేంటి చదువు?
Message of God.
God head కదా. So very good. వీడి మరి వీడికి పాప వీడి గిఫ్ట్ సార్ ప్లీజ్, వీడి గిఫ్ట్ తర్వాత నేను షిఫ్ట్. సికింద్రాబాద్లో ఎక్కుతాను లిఫ్ట్. నువ్వు వందే భారత్ వందే మాత్రం చెప్పకపోతే రిఫ్ట్. రిఫ్ట్ అంటే గొడవ. ఓకేనా? రైట్. ఈ లోపల మన మనం శ్లోకం చెప్దాం. నమస్కారం మొదలు పెట్టండి. నువ్వు పుచ్చుకో, జస్ట్ హోల్డ్ it. కాలక్షేపో
కాలక్షేపో
చెప్పాలి, నేర్చుకుని నాకు మళ్ళీ అప్పచెప్పాలి. ఎలా అప్పచెప్తావు? ఇందులో నెంబర్ ఉంది. ఓకే చెప్పు. కాలక్షేపో న కర్తవ్యం.
కాలక్షేపో
అతిథి కూడా చెప్పాలి, నేర్చేసుకో.
నా కర్తవ్యం.
కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయుర్ దినే దినే యమస్య కరుణా నాస్తి
కాలక్షేపో నా కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి
కరుణా నాస్తి
కరుణా నాస్తి
ధర్మస్య
ధర్మస్య ధర్మస్య త్వరితగతి త్వరితగతి.
ధర్మస్య త్వరితగతి త్వరితగతి. అంత పెద్ద చెప్తే కష్టం, మింగలేవు కానీ.
<laughs>
త్వరిత త్వరిత త్వ త్వ త్వరిత నో త్వరిత
త్వ త్వరిత
త్వ త్వ త్వరిత నాన్న త్వరిత త్వరిత గతి
త్వరితగతి
త్వరిత
త్వ
గతి. ఓకేనా? కాలక్షేపో. ఈ పిల్ల చెప్పట్లేదు,
కాలక్షేపో చెప్తున్నాను.
నీకు రెండో గిఫ్ట్ ఇవ్వను.
<laughs> ఏం
ఓకే. కాలక్షేపో
కాలక్షేపో నా
న కర్తవ్యం కర్తవ్యం క్షీణమాయుర్
కర్తవ్యం కర్తవ్యం క్షీణమాయు
క్షీణమాయుర్
క్షీణమారి ఆయుర్ దినే దినే యమస్య
దినే దినే యమస్య కరుణా నాస్తి
కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి.
ధర్మస్య త్వరితగతి. దీని అర్థం చెప్తానే meaning. How old you are? Seven years? Six. Very good. So six ఇయర్స్కి మనం ఫిక్స్ అయ్యామనుకో, అంటే what is aim of life? అప్పుడు జీవితం ఎప్పుడు బాగుంటుంది. నీ ఏజ్లో ప్రహ్లాదుడు ఇలాంటి విషయం చెప్పాడు. ఎవరితో చెప్పాడు? వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్పాడు. ఆటలు ఆడుకుని టైం వేస్ట్ చేయకండి, కాలం గడిచిపోతుంది. Time is pass no, when time pass we grow. Now is second class no, after ten years you are in inter intermediate correct? After ten years you become in intermediate, correct? Because you go you grow, correct no? You are in inter. So after twenty years you are in center. So Yama is like a hunter. Yama is like a hunter. So third line is Yamasya karuna nasti. Yamasya karuna nasti means ఏ పడిపోతుంది కార్డు, తల్లి కార్డు పడిపోతుంది.
Karuna నాస్తి.
యమస్య కరుణ, ఆ బుక్ తీసేసుకోండి, ఇచ్చే నాన్నకి ఇచ్చి, అమ్మకి ఇచ్చి. యమస్య కరుణా నాస్తి. So Yama don't have any mercy. Yama means the personification of death who takes us to some other place. We are not going to remain same body and in same body. This body is going to be vanished, but soul is eternal. That's called Avinasha. Avinasha means no end. So we are not these bodies. We are in these bodies. Repeat what I am saying. We are not these bodies.
We are not this body.
We are in these bodies. So కాలక్షేపో, మళ్ళీ రిపీట్ చేయండి ఇద్దరు.
కాలక్షేపం కాలక్షేపో న కర్తవ్యం
కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయుర్
క్షీణమాయుర్ దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి.
దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి. అంటే త్వరితగతి means make it fast,
హ్మ్.
hurry up. ఇప్పుడు రైలు వచ్చిందా, మనం గబగబా ఎక్కామా లేదా? ఎందుకు ఎక్కాం? మళ్ళీ తీ, దగ్గర పెట్టు. ఎందుకే ఎందుకు ఎక్కాలి గబగబా? వెళ్ళిపోతే ఎవరికి నష్టం? రైలుకా మనకా? రైలుకా?
<laughs>
మనకి నష్టం. రైలుకి ఏం నష్టం? అలా వెళ్తానే ఉంటుంది, నువ్వు ఎక్కినా ఎక్కపోయింది కదా, అవునా? అలాగే మనది జీవితం. ఈ జీవితం అనే రైల్లో మనం ఐస్ క్రీమ్ లాంటిది. ఐస్ క్రీమ్ చూడు ఎలా పట్టుకున్నాం అనుకో,
ఇలా మెల్
కరిగిపోద్ది. నువ్వు నాకినా కరిగిపోద్ది. అంటే నువ్వు వాడినా వాడకపోయినా ice cream going to vanish. అలాగే కాలం కూడా, అందుకని వేస్ట్ చేయకూడదు. కాలాన్ని ఏం చేయాలి? అర్థమైందా?
సద్వినియోగం చేయాలి.
ఐస్ క్రీమ్ ఏది తింటావు? Ice cream vanilla, strawberry, butterscotch, ఇవన్నీ నీ ఏజ్ నుంచి ఒక థర్టీ ఇయర్స్ అలా తినేసాను నేను. చాలా ఇష్టం అన్నమాట. కానీ ఒక పేపర్ చదివాను, టాయ్ ఆపేశాను.
<chuckles>
ఐస్ క్రీము అది మెత్తగా ఉంటుంది కదా, దేంతో తయారు చేస్తే మెత్తగా వద్దో తెలుసా?
హుహు.
దేంతో? ఐసా? ఐస్ ఒకటే వేస్తారనుకుంటున్నావా? ఆ క్రీమ్ ఎక్కడి నుంచి వద్దా ఐస్ క్రీమ్లో తెలుసా?
<chuckles> హుహు.
నేను రెండు వేల ఎనిమిదిలో చదివాను పేపరు, అంటే ఇప్పటికి ఎంత ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది Ice cream మానేశాను.
Fifteen years. హ్మ్.
లేకపోతే తినేసేవాడిని. మా గురువుగారు వీడు ఎలా తినేస్తున్నాడని ఫైవ్ ఫైవ్ కేజీస్ తెప్పించేవారు, మరి అలా బయటికి వెళ్ళి తినకరా బాబు అని చెప్పి. అలాంటిది ఒక్క పేపర్ చదివి టక్కున ఆపేశాను. అలాగే బొవెంటో అని తమిళనాడులో ఫేమస్ ఒక జ్యూస్, నాకు చాలా ఇష్టం. ఒక లీటర్ కొనుక్కు తాగేసేవాడిని. అదే మన అంటే అది లుక్స్ లైక్ పెప్సీ, బట్ అది ద్రాక్ష. అది నేను సెవెంటీన్ టూ థౌజండ్ సెవెంటీన్లో అలాగే కాంచీపురంలో బస్ స్టాండ్లో దిగి మన ఫేవరెట్ కదా కొడుకు తాగేశాను. కొంచెం తాగాక ఒక ఆయన చూసి, how you can drink this, how you can educate public while using while drinking this artificial one అన్నాడు. అంతే, ఆ కొంచెం తాగింది ఆడ పెట్టా, అదే లాస్ట్. అలా మనకి ఇష్టమైనప్పటికీ which is not good we should leave it. మనకిష్టమే కానీ అది మంచిది కాదు, వదిలేయాలి. ఉదాహరణకి ఫర్ ఎగ్జాంపుల్, రైలు వచ్చేసింది, అక్కడ నువ్వేదో బొమ్మ కొనుక్కోవాలనుకున్నావు. అమ్మేమో రైలు అంటుంది, మనసేమో బొమ్మ అంటుంది. అమ్మ కావాలా బొమ్మ కావాలా? కొట్టండి రా. ఏంట్రా వీరతాడు, ఏంట్రా వీరతాడు, లవ్ you రా, లవ్ you రా, అది లవ్ you రా. అమ్మయ్య, ఇది అమ్మ కావాలన్నవాడే బంగారు కొండ, లేకపోతే నేను ఎత్తిన బండ నీ మొహం మండ. మరి అంతే కదా, అమ్మ లేకపోతే మనం ఎక్కడున్నాం? ఇది మా బంగారు తల్లికి మళ్ళీ మళ్ళీ వేస్తా.
హ్మ్.
సో అందుకని ఐస్ క్రీమ్ మంచిది అంటే చెప్పు.
బంగారు కొండ. అయినా మరి ఎందుకు తింటాడు అడ్డగాడిద? అడ్డగాడిద ఎవరో తెలీదు కాదు అని చెప్పి తినేవాడు అడ్డగాడిదగా. సో కార్తికేయ ఈ అడ్డగాడిద? నో, ఓన్లీ నిలువుగాడిద. You know నిలువుగాడిద, you know అడ్డగాడిద, you know గాడిద,
Hey God.
You know గాడిద.
<laughs>
You are not గాడిద.
You're a God.
No no no, come come come. So Kartikeya is a గాడిద? No. So that means is not going to again ask.
Ice cream.
No no. So Kartikeya is saying no to ice cream today onwards. Sure? అమ్మ నాకు ఫోన్ చేస్తారుగా వీడు అడిగితే, ఓకేనా? ఓకే, ఇంటికి వెళ్ళి భోజనం చేయండి. వీడు ఐస్ క్రీమ్ అడిగితే నాకు ఫోన్ చేయండి, ఓకేనా? అడగడు, నాకు నమ్మకం ఉంది. I trust you. Okay, done. No ice cream. Okay, అమ్మ కంటే మా ఐస్ క్రీమ్ నైస్ కాదు కదా, హెల్త్ కంటే ఐస్ క్రీమ్ నైస్ కాదు కదా. నీకు చెప్పానా మరి అది ఎందుకు తినలేదో నేను? నాకు ఎంత ఇష్టం అంటే నీ ఏజ్ కంటే చిన్నప్పటి నుంచి తినేవాడిని. త్రీ ఇయర్స్ ఓల్డ్ నుంచి, నీకు సిక్స్ త్రీ ఇయర్స్ నుంచి తినేసేవాడిని నేను. రెండు చేతుల్లో రెండు మళ్ళీ ఇలా పట్టుకుని ఇలా నాకెడమే రెండు ఐస్ క్రీమ్లు. మా ఇంటి పక్కనే ఉండేది ఐస్ పార్లర్. కానీ మానేశాను కదా. ఎందుకు మానేశాను అంటే ఐస్ is not nice.
పేపర్లో
ఇప్పుడు నేను చూడు ఇందులో ఏమున్నది వాటర్, ఏం వాటర్ ఉంటుంది? హాట్ వాటర్, వెచ్చగా ఉంటుంది. ఇది ఇది సమ్మరే కదా, అది సమ్మర్ అయినా వింటర్ అయినా సెంటర్ అయినా every day I use hot water only. Very rarely I drink cold water. నానా okay. So today onwards we stop ice cream. ఎందుకు ఐస్ క్రీమ్ తినడం మానేశానంటే అది సాఫ్ట్గా ఉండడానికి దాంట్లో ఏమేం కలుపుతారంటే, ఈ తలలో పేలు వస్తాయి కదా, పేలు పేలు you know పేలు, ఆ పేలమందు. అమ్మ వింటున్నావా? పేలమందు. అలాగే కొన్ని జంతువుల యొక్క వెనక భాగాలు, అంటే పంది తెలుసా, అలా ఎలక తెలుసా, ఇంకా కొన్ని యానిమల్స్ వాటికి సంబంధించిన తేలు కాదు, టాయిలెట్ ప్లేస్, అలాంటివన్నీ రకరకాలు కలుపుతారు. మేకప్ కిట్ ఉంటుందా, ఆ మేకప్ కిట్ వేసుకుంటారు కదా, అవి కుందేళ్ళని వాటిని చంపితే మేకప్ కిట్ వస్తుంది. స్వెటర్ వేసుకుంటారు కదా, గోట్స్ని వాటిని హింసిస్తే అది వస్తుంది. అందుకని మనం ఏదన్నా వాడితే we should not use leather, we should listen to mother, then only you can save weather. అర్థం చేసుకో బ్రదర్.
అర్థమైందా బంగారు తండ్రి? ఓకేనా? మరి మంత్రం చెప్పండి, నమస్కారం పెట్టండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ఏమవుతారు నీకు? ఆంటీయా? వీళ్ళమ్మ?
వీళ్ళమ్మ నాకు అత్త.
అత్త అత్త ఆ అత్త దగ్గరికి వెళ్ళి ఇది వేయించేసుకో, తర్వాత ఒకటి చెప్తాను నేను. ఇప్పుడు ఈ టైటిల్ ఏంటో తెలుసా దీనికి? ఐస్ క్రీమ్ మానేస్తున్న నైస్ బాయ్, ఇదే టైటిల్. సాక్ష్యం ఇదే, లక్షల మంది చూస్తారు తెలుసా నీకు? ఊరికే కాదు, నువ్వు తినేసావనుకో ఎవరైనా చూసి ఏంటి ఈ అబ్బాయి మళ్ళీ తినేస్తున్నాడు అంటారు. మరి ఇదే యూట్యూబ్లోకి వెళ్ళిపోద్ది కదా, అర్థమైందా? మా దాంట్లో టూ ల్యాక్స్ మంది ఉన్నారు, మరి బయట వాళ్ళంతా చూస్తే టెన్ ల్యాక్స్ మంది చూస్తారు, మిలియన్స్ మంది. అర్థమైందా? ఐస్ క్రీమ్ మానేస్తా అన్న నైస్ బాయ్, ఇంకా తినవు కదా, గుడ్ బాయ్. అమ్మ అమ్మ గుడ్ బాయ్, గిద బిగ్ హ్యాండ్ టీమ్. సో నీకు ఇంకో గిఫ్ట్ ఇస్తా. ఈ గిఫ్ట్ ఇచ్చే ముందు ఒకటి చెప్పేస్తాను. ఇప్పుడు ఇంగ్లీష్లో దీన్ని ఏమంటారు? ఇదిరా, ఇదేమో నెక్కు. ఈ మాల వేయగానే మీకు వచ్చింది మంచి లుక్కు, త్వరలో వస్తుంది లక్, కృష్ణే మనకి దిక్కు, అమ్మ పెట్టినప్పుడు మెక్కు. పర్లే పర్లే. ఇదేంటి నెక్కు, ఇది ఏగానే వచ్చింది లుక్కు, త్వరలో వద్దు లక్కు, చూసేవాళ్ళ కిక్కు, అమ్మ అమ్మ పెట్టినప్పుడు మెక్కు, ఆ తర్వాత మంచం ఎక్కు, మర్చిపోతే సిక్కు, అయిపోతావు బుక్కు, పెట్టుకో టిక్కు, ఇన్ your note book. నేను చెప్పిందంతా కక్కు. ఇది లాస్ట్ పంచ్. అదేనా? అదేనా కన్నయ్య? రోజు ఈ హరే కృష్ణ మంత్రాన్ని జపం చేయాలి. ఎన్నిసార్లు చేయాలి? దాని మీద రాస్తుంది వన్ నాట్ ఎయిట్ టైమ్స్. అర్థమైందా? చాంటింగ్ అంటే జపము. అందుకే ఇంగ్లీష్లో ఏం చెప్తానంటే please chant, don't say can't. ఏమన్నాను?
Please chant, don't say can't.
Please chant, don't say can't. If you chant you will get whatever you want, otherwise you become ant or elephant. What you want? Say chant.
Chant.
ఇప్పుడు చెప్పండి. వన్ టూ త్రీ అనగానే చెప్పారు. One two three.
Hare Krishna
చూసి చెప్పాలి కరెక్ట్గా. One two three.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
నాన్న అక్కడ రాసి ఉంది కదా వన్ నాట్ ఎయిట్ టైమ్స్ రోజు చదవాలి. అందులోనూ ఇది క్రోధినామ సంవత్సరం కదా నాన్న, ఎవరి క్రోధానికి మనం గురి కాకుండా we should not give any
Chance.
chance to get others angry.
Uh, yeah.
నాన్న అందుకని మంత్రం చేసామనుకో మనకి యాంగ్రీ ఉండదు, తర్వాత జాంగ్రీ ఉండదు. ఓకేనా? అప్పుడు డోంగ్రీ అవ్వకుండా ఉంటాం. ఓకేనా? అందుకే రోజు దీన్ని ఒక టెన్ మినిట్స్ చేస్తే నూట ఎనిమిది అయిపోతుంది. అలాగే నేను బుక్ ఇచ్చాను కదా, అమ్మ బుక్ ఒకసారి ఇవ్వండి. ఇక్కడ నెక్కు, అక్కడ బుక్కు, అది చదివితే నీకు వద్ద లక్కు, ఇప్పుడు వద్ద కిక్కు. దాదా గుడ్. విశ్వనాథ్ కరెక్ట్గా పట్టుకున్నాడు. Good boy Vishu, very good. మొక్కల్లో ప్రాణం ఉందని చెప్పింది ఒక ఆయన ఉన్నారు తెలుసా, సైంటిస్ట్ You know?
లేదు.
అమ్మ నీకు తెలుసా? విశ్వనాథ్ నీకు తెలుసా? మొక్కలకి ప్రాణం ఉంది అని చెప్పిన ఆయన భారతీయుడు. మొక్కలకి ప్రాణం ఉంది అన్న సైంటిస్ట్, ఫర్గాటెన్. ఇప్పుడు మా పిల్ల చదువుద్ది ఇక్కడి నుంచి సార్, అక్కడి నుంచి
Sir Jagadish Chandra Bose,
continue.
Sir Isaac Newton, Benjamin Franklin. The
ఆ ఫస్ట్ పేరే నేను ఇప్పుడు చెప్పింది, ఆన్సర్ అదే, Chandrabose ఆయనే చెప్పారు.
Sir Jagadish Chandra.
ఓకే, ఇది కంటిన్యూ చేయ పేరా,
The brilliant brain substance of each of the brilliant brain substance of each of them stopped working.
కొంచెం వాల్యూమ్ పెంచు, కళ్ళు పెట్టాలా? The brilliant brain substance of each of them stopped working utterly as soon as this little spark of living substance separated from their respective bodies. అర్థమైంది ఏమన్నా అమ్మ? మీకు అర్థమైందా? చెప్తారా? చదివి మళ్ళీ చెప్తారా? ఆ ఒక్క ముక్క చెప్పండి, చాలా వాల్యుబుల్ పాయింట్ అది. ఆ ఒక్క ముక్కే చాలు.
Sir Jagadish Chandra Bose said, Isaac Newton, Benjamin Franklin, the brilliant brain substance of each of them stopped working entirely as soon as this little spark of living substance substance separated from their respective bodies.
ఆ ఒక్క ముక్క ఏంటి?
ఆ, మన బాడీలో ఒక చిన్న పార్ట్ పార్ట్ని సపరేట్ చేస్తే ఆ, ఒక లిటిల్ స్పార్క్ లివింగ్ సబ్స్టెన్స్
స్పార్క్ అంటే ఏంటి? దాని పేరు ఆత్మ.
ఆత్మ ఆ,
దాన్ని అలా చెప్పారు మనకు మనకి అర్థం కావడం కోసం. ఆత్మ కానీ బయటికి వెళ్ళిపోతే
వెళ్ళిపోతే if It, it were possible stop working.
Stop working their respective bodies. వాళ్ళు చాలా గొప్పలు కదా.
Stop working entirely as soon as uh, they stop living. అంటే అది తీయగానే అది పనిచేయడం ఆపేస్తుంది.
మనం కూడా అంతే కదా నాన్న. ఇప్పుడు నీ రైట్ హ్యాండ్ పైకెత్తు, పైకి ఎత్తేసాం, ఇల్లాను అనేసాం, కళ్ళు మూసుకుని ఇలాను అనేసాం, తల ఇలా ఇలా తిప్పు, తిప్పేసాం. ఎందుకు తిప్పాం? మన లోపల స్పార్క్ ఉంది. ఆ spark is called soul. To understand soul should be our goal. Then only we remain cool, otherwise we are fool.
Hmm.
Understand?
Hmm.
So make your goal is to understand your a soul. That's why I gave that book. That's written by Srila Prabhupada, the founder Acharya of ISKCON. అర్థమైందా? We are not these bodies, we are in these bodies as already spoke. నాన్న అదే అర్థం చేసుకోవాలి. ఇందాక శ్లోకం చెప్పానే, కాలక్షేపో న కర్తవ్యం. We should not waste time for games, for time pass, watching and subji PUBGs, something like that. We should not. We don't have time. We should read, we should listen, we should write. Understand? We should not waste. I, you cannot get yesterday. You, how much you pay, you can, you never get yesterday. Correct? Yesterday is already gone. April thirteenth is gone. Today, April fourteenth is going to be. Tomorrow, April fifteenth. You can't stop. You can't purchase. That's why one should not waste time for a cricket or a wicket or a, a racket. Understand? We should use our time to listen or read or chant to understand I am not this body.
I am in this
Yes. My daughter with matter. The world will understand later. Nana, please. You, you grow. You go. You grow. But you should understand. You should behave. Oh, I am, I see, for example, uh, we are using this train, but we are not related to this train. When our stop is comes, we just get down without any hesitate. Correct?
Yes.
ఎందుకని? Why? Because we know our journey, our destination came. We are not feeling, ah, no crying, no lamenting, correct? You may like this seat, very soft, but you don't cry because you know our destination is Secunderabad, we will get down. Correct? Like that, when death comes, death is the destination. We get down. That's station, not destination. Death is the station. But goal is soul. That is the destination. Death is station.
But soul is the destination. Before station comes, we should reach the destination. Understand? Understand? Nice boy, ice boy, no lies boy, no lies, only nice. Okay, everyday chant. నీకు రెండో గిఫ్ట్, తర్వాత నేను షిఫ్ట్. ఓకే, నీ సో నీకు సాంగ్ వచ్చంటగా? అచ్చా, సింగి సింగ్ సింగ్ any song sing.
Rama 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 Jaya Rama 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 Jaya Rama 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 Jaya Rama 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 Jaya Rama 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 Ramabhadra Rama Rama Jaya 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 Rama Ramachandra Rama Rama Jaya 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 Rama Mahabhadra Rama Rama Jaya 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 Rama Mahachandra Rama Rama Jaya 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 Rama.
Very good boy. ఆహా, బంగారు ఆహా, బంగారు తల్లి నాన్న, వెరీ గుడ్. నువ్వు తర్వాత నెమ్మదిగా టైం తీసుకుని అమ్మని అడిగి శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ పాడు నాన్న కన్నయ్య.
శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమరా ప్రార్థిత రామ
శే శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మద్యమర ప్రార్థిత రామ చండ కిరణ అంత పాప పాప పర్లేదు, బంగారు తల్లి నాన్న, నువ్వు బంగారు కన్నా తల్లి రారా.
అద్ర
అమ్మయ్యా కన్నయ్యదా, నీకు ఆల్రెడీ ఏదో ఉందిరా, అయినా రెండు గిఫ్ట్ మరి మాట ఇచ్చాం కదా. ఐస్ క్రీము మానేస్తానన్న నైస్ బాయ్కి రెండు గిఫ్టులు. కన్నయ్య రోజు మంత్రం జపం చేయాలి, నూట ఎనిమిది సార్లు అమ్మ మాట వినాలి, అమ్మ పెట్టింది తినాలి, ఐస్ క్రీమ్ మానాలి, అందరికీ ఆదర్శంగా ఉండాలి. ఓకేనా మరి? నాన్న హరే కృష్ణ. మరి నేను ఇంకా చదువుకుంటాను నాన్న. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. నమస్కారం పెట్టి చెప్పండి. సర్వే జన సుఖినో భవంతు, సుఖినో భవంతు.
సర్వే జన సుఖినో భవంతు సుఖినో భవంతు.
సర్వే జన సుఖినో భవంతు,
సర్వే జన సుఖినో భవంతు.
సర్వే జన సుఖినో భవంతు.
సర్వే జన సుఖినో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బంగారు తల్లి నాన్న.